Hi, hello, welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజు అయితే కొన్ని యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వంటింటి చిట్కాలతో మీ ముందుకైతే వచ్చానండి. టిప్ నెంబర్ 1, మనమైతే ఒక క్యాన్లో కానీ డబ్బాలో కానీ ఈ విధంగా ఆయిల్ అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటామండి. నేనైతే డబ్బా టైప్ ఉండే క్యాన్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ చూసారు కదా, మొత్తం పైన అంతా ఆయిల్ ఆయిల్గా, లోపలంతా కూడా జిడ్డు జిడ్డుగా ఉంది. సో ఇది క్లీన్ చేసుకోవడానికి మనం చాలా గంటల తరబడి టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. అలా అసలు టైం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. కొంతమంది అయితే నీళ్లు నింపేసి నానబెడుతూ ఉంటారు. అలా నానబెడితే తొందరగా పోతుందేమో అని వాళ్ళ అభిప్రాయం అనమాట. సో అలా కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసారు కదా, నేను అసలు వాటర్ అనేది అయితే వేయలేదు, కొంచెం కూడా తడపలేదండి. ఈ ఆయిల్ క్యాన్ని క్లీన్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. ఈ గిన్నెలో అయితే సోడా ఉప్పు తీసుకుంటున్నాను. మీరు ఆయిల్ can బట్టి తీసుకోవాలండి, అంటే బేకింగ్ సోడా అనమాట. నేనైతే ఈ ఆయిల్ క్యాన్కి తగినట్టుగా ఒక 3 స్పూన్లు సుమారు తీసుకున్నాను. ఒక నిమ్మకాయ చెక్క ఇందులో స్క్విజ్ చేసేసాను అనమాట. సో ఈ రెండు మిశ్రమంగా మనం మిక్స్డ్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే మనం నిమ్మకాయ చెక్క ఉంటుంది కదా, ఆ చెక్కతోనే ఇది కొద్ది కొద్దిగా అంటించుకుంటూ మనం బాగా రుద్దుతూ ఉండాలండి. సో మీకు డిఫరెంట్ తెలియటం కోసం జస్ట్ కొంచెం అప్లై చేసి చూపించాను అనమాట. సో షైనింగ్ అయితే మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడైతే నేను ఎలాంటి సోపు అప్లై చేయట్లేదు, జస్ట్ నిమ్మకాయ చెక్క పెట్టి మాత్రమే ఇలా రుద్దుతున్నాను. ఇలా రుద్దటం వల్ల ఏంటంటే మనకి ఒక స్క్రబ్బింగ్ లాగా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఈ జిడ్డు అనేది ఒకేసారి పోదు కాబట్టి ఫస్ట్ మనం ఇలా స్క్రబ్బింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక స్క్రబ్బర్ తీసుకొని కొద్దిగా సోప్ అప్లై చేసేసుకుంటానండి. ఇప్పుడు మనం ఆల్రెడీ స్క్రబ్బింగ్ చేసాం కాబట్టి లైట్గానే ఉంటుంది జిడ్డు, అదేవిధంగా కొంచెం మసర మసరగా ఉంటుందన్నమాట. నీట్గా షైనీగా మెరిసిపోవాలి అంటే ఇలా సోపుతో మనం క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ ఇక్కడ చూసారు కదండి ఎంత నీట్గా మెలమెల మెరిసిపోతుందో. సో ఈ విధంగా అయితే మనం ఆయిల్ క్యాన్ని జస్ట్ ఒక 15 మినిట్స్లోనే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం అయితే కేటాయించాల్సిన అవసరం అయితే లేదు. ఇంతకు ముందు కూడా ఆయిల్ క్యాన్ని చాలా సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా క్లీన్ చేసుకోవాలనేది కూడా ఒక వీడియో అయితే షేర్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి చెక్అవుట్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి రెండు, ఏది మీకు బాగా అనుకూలంగా ఉంటే అది యూజ్ చేసుకోండి. టిప్పు నెంబర్ 2, దోశ పిండి పట్టేటప్పుడు కానీ లేకుంటే దోశ పిండి పట్టిన తర్వాత మార్నింగ్కి ఒదిగవుతుంది కదా, మనం ఈ విధంగా సాల్ట్ వేసుకొని మిక్స్డ్ చేసుకునేటప్పుడు మనం ఒక చిన్న టెక్నిక్ అయితే ఫాలో అయినట్లయితే దోశలు క్రిప్సీగా పల్చగా వస్తాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇక్కడ చూసారు కదండి, కూల్ వాటర్ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా కలుపుకోవటం వల్ల కూడా మనకి చాలా క్రిప్సీగా పల్చగా వస్తాయన్నమాట. ఒక్కసారి అయితే ట్రై చేయండి.
టిప్ నెంబర్ 3, కిచెన్ ఎప్పుడూ నీట్గా ఉండాలి అంటే మనం ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలండి. ఇక్కడ చూసారు కదా, వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు పక్కనైతే ఒకటి వేస్ట్ డబ్బా పెట్టుకున్నాను. ఇది బిర్యానీకి వచ్చిన డబ్బా అనమాట. సో ఈ డబ్బాలో నేను వెజిటేబుల్స్ పొట్టు అంతా తీసేసి వేసేసుకుంటున్నానండి. ఇది డైరెక్ట్గా మనం డస్ట్బిన్లో వేసుకోవచ్చు. ఇలా వేసుకునేటప్పుడు డబ్బా డబ్బా వేసేయనండి, ఓన్లీ చెత్త మాత్రమే వేసేస్తాను. డబ్బా మళ్ళీ నేను రీయూజ్ చేసుకుంటూ ఉంటానండి. ఇలాంటి వేస్ట్ డబ్బా లేకపోయినట్లయితే కవర్ అయినా మీరు పెట్టుకోవచ్చు అనమాట పక్కన. సో ఈ విధంగా చేయటం వల్ల ఎప్పుడూ కూడా కిచెన్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. సో చూసారు కదండి, ఈ టిప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. టిప్ నెంబర్ 4, ఇక్కడ చూసారు కదండి, డ్రెస్ వేసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ టిప్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. డైలీ కూడా డ్రెస్ వేసుకునే వాళ్ళు ఇలాంటి చున్నీలని యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇవి చాలా పల్చగా ఉంటాయి కాబట్టి మనం వేసుకున్నప్పుడు అటు ఇటు గాలి కొట్టుకుంటూ ఉంటాయి. మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటామండి. సో అప్పుడు మీరు ఈ విధంగా ట్రై చేయొచ్చు. చున్నీని ఒకవైపు ఇలా పరుచుకొని మిడిల్లో రూపాయి, 2 రూపాయలు, 5 రూపీస్ బిల్లలు అయితే మీ దగ్గర ఉంటాయి కదా, అదేనండి కాయిన్స్ అనమాట. ఇలా మిడిల్లో పెట్టేసుకొని ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని మ్యాచింగ్ ఉంటే పెట్టుకోవచ్చు, లేకుంటే ఏదైనా కలర్ రబ్బర్ బ్యాండ్ ఉన్నా పెట్టుకున్నట్లయితే లోపలికే ఉంటుంది కాబట్టి అస్సలు కనిపించదండి. చూసారు కదా, రెండు వైపులా ఈ విధంగా కాయిన్స్ పెట్టామనేది కూడా అస్సలు తెలియదు అనమాట. మనం ఈ విధంగా చున్నీ వేసుకున్నప్పుడు ఇక్కడ వెయిట్ అనేది ఉంటుంది కాబట్టి గాలికి అస్సలు కొట్టుకోదనమాట, నిలబడిపోయి ఉంటుంది ఆ విధంగానే. సో ఇక్కడ మనం కాయిన్స్ పెట్టామన్న విషయం కూడా ఎవరికీ తెలియదు అనమాట. సో ఈ టిప్ మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూసారు కదా, ఏదైనా ఒకటి ఓల్డ్ సాక్స్ తీసుకోండి. ఈ సాక్స్ తడిపేసి గట్టిగా పిండిన తర్వాత ఇలా హ్యాండ్కి అయితే వేసేసుకోండి. సో ఇప్పుడైతే ఇంట్లో ఏదైనా Colgate, Dabur red paste, Pepsodent మీ ఇష్టం అండి, ఏ పేస్ట్ మీరు యూజ్ చేస్తే ఆ పేస్ట్ కొద్దిగా ఇలా అప్లై చేసేసుకోండి. ఫింగర్తో అక్కడక్కడ ఇలా డాట్స్ అయితే పెట్టేసుకోండి. చూసారు కదా, సాక్స్ అయితే ఎలాగో తడిగానే ఉంది, ఇంకా మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ డోర్స్ అయితే మనకి ఎప్పుడూ కూడా నీట్గా ఉన్నట్టుగా షైనీగా కనిపిస్తూ ఉంటాయి. సో మనం వంట చేసే హడావుడిలో ఎట్లా పడితే అలా పట్టుకుంటూ ఉంటాము. ఇలా డోర్కున్న హ్యాండిల్ ఉంటుంది కదా, అది కూడా పట్టుకొని తీస్తూ ఉంటాం కాబట్టి సో మనం ఈ విధంగా అప్పుడప్పుడు ఇలా పేస్ట్తో క్లీన్ చేసుకున్నట్లయితే అసలు తలతల మెరిసిపోతూ ఉంటాయండి, చాలా నీట్గా కూడా కనపడుతూ ఉందన్నమాట. సో ఒక్కసారి ఈ విధంగా మీరు క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ అదే సాక్స్ని తడిపేసి గట్టిగా పిండి మళ్ళీ హ్యాండ్కి పెట్టుకొని నీట్గా తుడిచేసేయండి. అసలు ఆరిన తర్వాత చూడండి, కొత్త ఫ్రిడ్జ్ దానిలాగా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్ డోర్ మాత్రమే కాదండి, ఈ విధంగా సైడ్స్ కూడా మీరు క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా, సైడ్స్ ఆల్రెడీ నేను క్లాత్తో తుడిచినా కూడా తుడవనట్టుగానే ఉంది. ఇలా ఇప్పుడు ఈ సాక్స్తో క్లీన్ చేసిన తర్వాత చూసారు కదండి ఎంత మెరిసిపోతుందో. సో ఈ విధంగా అయితే మీరు ట్రై చేయొచ్చు అనమాట ఫ్రిడ్జ్ డోర్లను. సో ఇప్పుడు ఆరిన తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి, అసలు ఎంత మిలమిల మెరిసిపోతుందో, అసలు కొత్త దానిలాగా షైనీగా ఉందనమాట. సో దీనికి ఉన్న మరకలన్నీ పోతాయండి. ఇది కొత్త ఫ్రిడ్జ్ అంటే ఒక 7 సంవత్సరాలు అవుతుంది కొని, దీనిపైన ఉన్న కవర్ కూడా ఇంకా రిమూవ్ అవ్వలేదు కంప్లీట్గా. మా పాప రోజు కొద్దిగా లాగుతూ ఉంటుందన్నమాట.
నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూశారు కదా, మీరు వంట చేస్తున్నప్పుడు ఇలా కర్రీ చేస్తుంటే ముఖ్యంగా గరిటకి ఆయిల్ ఆయిల్ అవుతుందండి. సో ఆ గరిటని మీరు స్టవ్ పైనే పెడుతూ ఉంటారు, స్టవ్ కూడా జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుందన్నమాట. సో మనం ఎంత వారానికి ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా ఈ వారం రోజులు జిడ్డు జిడ్డుగా ఉన్న స్టవ్ని అయితే చూస్తూ ఉండలేం కదా. అందుకోసమే పక్కన ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో అయితే ఈ విధంగా గరిట ఇలా కర్రీని తిప్పిన తర్వాత పెట్టేసుకున్నట్లయితే స్టవ్ నీట్గా ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ చూశారు కదండి, ఈ ట్రై ఐస్ క్యూబ్స్ ట్రై అనమాట. ఈ ట్రై నుంచి మనం ఐస్ క్యూబ్స్ తీయాలి అంటే చేత్తో తీస్తే రావు కాబట్టి పైన కొంచెం వాటర్ చల్లేసి ఈ విధంగా కింద కొట్టినట్లయితే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. సో మీకు ఒకవేళ వీటిని డ్రింక్స్లో అలా వేసుకోవాలనుకున్నట్లయితే ఒక ప్లేట్లో ఈ విధంగా కొట్టండి, ప్లేట్లోనే పడిపోతాయి అనమాట, మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే వీటిని నేను డ్రింక్స్లో వేయట్లేదు అనమాట. ఇక్కడ చూశారు కదండి మిక్సీ జారు, ఇదైతే నేను చాలా తక్కువ యూజ్ చేసేది. అయితే ఈరోజు యూజ్ చేద్దామా అనుకున్నట్లయితే అస్సలు చట్నీ మెదగలేదనమాట. ఎందుకు అంటే బ్లేడ్లు పదును తగ్గిపోతూ ఉంటాయన్నమాట మనం వాడకపోయినా కూడా. సో అప్పుడు మనం ఈ బ్లేడ్లు కొంచెం షార్ప్నెస్ పెరిగి బాగా తిరగాలి అనుకున్నట్లయితే ఈ ఐస్ క్యూబ్స్ని ఈ మిక్సీ జార్లో వేసేసి మూత పెట్టేసి ఒక్కసారి మిక్సీ పట్టండి. అంటే కొంచెం ఒక 2-3 సార్లు పల్స్ అయితే ఇవ్వండి. సో ఆ తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఐస్ క్యూబ్స్ అయితే బాగా నలిగాయి అన్నమాట. సో ఈ విధంగా కూడా షార్ప్నెస్ అనేది బాగా పెరుగుతుందండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు tips అయితే ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకుని నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ యూస్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను.